ఆస్ట్రేలియాలోని సిడ్నీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. 8 నెలల గర్భిణి అయిన భారతీయ మహిళ సమన్విత ధారేశ్వర్ గర్భంలోని శిశువుతో కలిసి దుర్మరణం పాలయ్యారు. సిడ్నీలోని హాన్స్ బై సబర్బ్లోని జార్జ్ స్ట్రీట్ వద్ద ఈ ప్రమాదం స్థానిక భారతీయ సమాజాన్ని తీవ్ర విషాదంలో ముంచేసింది. IT systems అనలిస్టుగా పనిచేస్తున్న సమన్విత ధారేశ్వర్ భర్త, 3 ఏళ్ల కుమారుడితో కలిసి వాకింగ్కు వెళ్లారు. కార్ పార్క్ ఎంట్రన్స్ వద్ద నడుస్తుండగా వారికి దారి ఇచ్చేందుకు ఒక కియా కారు వేగం తగ్గించింది. ఇదే సమయంలో వెనుక నుంచి వేగంగా దూసుకొచ్చిన BMW car ఆ కియాను బలంగా ఢీకొట్టింది. ఢీకొనబడిన కియా ముందుకు దూసుకువెళ్లి సమన్వితను బలంగా తాకింది. తీవ్రంగా గాయపడిన సమన్వితను వెంటనే వెస్ట్ మీడ్ ఆసుపత్రికి తరలించిన ఆమెను, కడుపులో ఉన్న బిడ్డను వైద్యులు రక్షించలేకపోయారు. BMW నడిపిన 19 ఏళ్ల ఆరోన్ పాపాజోగ్లూను పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసు అత్యంత విషాదకరమని కోర్టు పేర్కొంటూ అతనికి బెయిల్ను నిరాకరించింది. మరికొన్ని వారాల్లోనే రెండో బిడ్డను కనబోతున్న సమన్విత ఇలా అనూహ్యంగా ప్రాణాలు కోల్పోవడంతో కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది.